నమస్తే, welcome to Uday news. Nallamala అడవులలో నివసించే గిరిజనుల సమస్యలను వెంటనే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటానని ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ అన్నారు. ప్రకాశం జిల్లా దోర్నాల మండల పరిధిలోని చింతల, తుమ్మల బయలు, గారపెంట, చెంచుగూడాలలో ఎన్నికల ప్రచారంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ పాల్గొన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు వైఎస్ఆర్సీపీ ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి, ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ కు ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరారు. త్వరలోనే చెంచు మహాసభ నిర్వహించి చెంచు సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తానని తాటిపర్తి చంద్రశేఖర్ హామీ ఇచ్చారు. పెద్దదోర్నాల మండలంలో మాకు 800 ఓట్లు కలిగి ఉన్నప్పటికీ ఏమాత్రం అధికారులు పట్టించుకునే నాదుడే లేరని గిరిజనులు ఆయన ముందు వాపోయారు. అడవిలో పులులు సంఖ్య పెరిగినప్పటికీ ఫారెస్ట్ అధికారులు అడవిలోకి వెళ్లనివ్వటం లేదని చంద్రశేఖర్తో మొరపెట్టుకున్నారు. దీంతో అడవి తల్లిని నమ్ముకున్న గిరిజనులు చెంచులు బతుకులు ఆగమవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి తాటిపర్తి చంద్రశేఖర్ మాట్లాడుతూ, నేను వచ్చిన 20 రోజులలోనే చింతల, తుమ్మల బయలు, గారపెంట, చెంచుగూడెంలో నిర్మించుకుంటున్న గృహాలు అర్ధాంతరంగా నిలిచిపోయాయని, ఆ విషయం తెలుసుకుని మీకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి కలెక్టర్ ద్వారా ఇళ్ల పట్టాలు ఇప్పించానని గుర్తు చేశారు. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా చెంచు గిరిజనులకు ప్రత్యేక స్థాన చలనం కల్పించిన ఘనత మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదన్నారు. అనంతరం గిరిజన గూడెంలో ఉన్న సమస్యలు అడిగి తెలుసుకుని రోడ్లు, విద్యుత్తు సౌకర్యం కల్పించి గిరిజనులు ఆదుకుంటానని హామీ ఇచ్చారు. పేదల కోసమే మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ పెట్టారని అన్నారు. అవ్వాతాతల ఆరోగ్యం ఎలా ఉందని ఆప్యాయంగా పలకరించి ఇంటింటికి ప్రచారం చేశారు. జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో నాకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, అభివృద్ధి ఏంటో మీ గిరిజన ప్రాంత ప్రజలందరికీ చేసి చూపిస్తానని హామీ ఇచ్చారు. అంతేకాకుండా విద్య, వైద్యం, తాగునీరు అన్ని విధాలుగా ఆదుకుంటానని అన్నారు. ఐసిడిఎస్ గిరి వికాసం ద్వారా అదనపు పౌష్టికాహారం అందించి పిల్లలను సాధారణ స్థాయికి తీసుకొస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గుమ్మా పద్మజ ఎల్లేష్, మండల కన్వీనర్ వెంకటరమణారెడ్డి, మాజీ జడ్పీటీసీ రామిరెడ్డి, మాజీ market yard vice chairman Onteru Nageswararao, Venkateswara Reddy, ZPTC సర్పంచులు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వైసీపీ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ చింతల గ్రామానికి ఇవాళ ప్రచారంలో భాగంగా ఇక్కడికి వచ్చాను. ఇక్కడ చూశాను, అభంశుభం తెలియనటువంటి గిరిజన బిడ్డలు ఇక్కడ పడుతున్నటువంటి ఇబ్బంది, వారికి ఇంటి నిర్మాణాల్లో కానీ, తాగునీటి సమస్యలో కానీ, వారికి అందాల్సినటువంటి అన్ని రకాల సౌకర్యాల విషయంలో కానీ వారు వందల సంవత్సరాల నుంచి ఇక్కడే వాళ్ళు నివసిస్తున్నప్పటికీ కూడా ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కొన్ని అనుమతులు లేకపోవడం వలన, అనుమతి ఇవ్వకపోవడం వలన ఆర్డిటి కింద వారికి హౌసెస్ నిర్మాణాలు జరుగుతున్నప్పటికీ డిఎఫ్ఓ ఆఫీసర్ గారు వాళ్ళందరూ కూడా ఇక్కడ కొన్ని ఆంక్షలు పెట్టి ఆపివేయడం జరిగింది. ఆ తర్వాత నా దృష్టికి వచ్చిన తర్వాత డిఎఫ్ఓ గారితో, గౌరవ కలెక్టర్ గారితో మరియు అధికారులందరితోటి మాట్లాడి వాటికి అప్రూవల్స్ వచ్చే విధంగా చేశాం. ఇవాళ అప్రూవల్స్ వచ్చాయి. వారు రైటింగ్లో బై రికార్డ్గా అందుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు కోడ్ ఉంది కాబట్టి కోడ్లో చేయలేరు కాబట్టి కోడ్ తర్వాత ఆ పట్టాలన్నీ అందించేటటువంటి పరిస్థితి ఉంది అని వారికి చెప్పడం కూడా జరిగింది. అలాగే ఆర్ఓఎఫ్ పట్టాలు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి వారికి పెండింగ్లో ఉన్నటువంటి మాట వాస్తవం. దానికి సంబంధించి కూడా గౌరవ కలెక్టర్ గారితో కూడా మాట్లాడి అవి ఇప్పించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాము. ఆల్రెడీ చాలామందికి ఆర్ఓఎఫ్ పట్టాలకు సంబంధించి శాంక్షన్స్ కూడా రావడం జరిగింది. అది త్వరలో వారికి అందజేయడం జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇలాంటి పేద కుటుంబాలకి ఏ మధ్యలో దళారీని లేకుండా పథకాలు అన్నీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని పథకాలని వారికి నేరుగా చేరవేసి వారి మనసును చూరగొన్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానిది. అందుకే పెద్ద ఎత్తున గిరిజన బిడ్డలు, అభంశుభం తెలియనటువంటి అమాయక ప్రజలు వీరందరూ కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపి నాతో పాటు కాలు కాలు కదిపి చేయి చేయి కలిపి కదం తొక్కుతూ నడిచి ప్రతి రోడ్డులో కూడా ప్రతి వీధిలో కూడా నన్ను తిప్పి వారి యొక్క అభిమానాన్ని చాటుకున్నారు. వైఎస్ జగనన్న అంటే వీరికి ఎంత అభిమానమో, జగనన్న చేసినటువంటి మంచిని బట్టి, మేలును బట్టి, వారికి ఇచ్చినటువంటి అభివృద్ధిని బట్టి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇక్కడికి రావడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి వారి యొక్క పరిస్థితిని మెరుగుపరచటానికే జగనన్న రాజకీయ పార్టీ పెట్టారని అనేక సందర్భాల్లో చెప్పారు. పేదవారైతే చాలు, పేదవారు మాత్రమే అర్హులు ప్రతి పథకానికి అని చెప్పినటువంటి జగనన్నకి ఓటు వేయడానికి వారందరూ సిద్ధంగా ఉన్నారని మనవి చేసుకుంటూ మంచి ఆహ్వానాన్ని ఇచ్చినటువంటి గిరిజన బిడ్డలందరికీ, ఇక్కడ ప్రజలందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, నాయకులకి, మా సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.